DSC aspirants, final key final key final key అని చెప్పి చాలా చాలా ఎక్సైటింగ్గా అందరూ వెయిట్ చేస్తున్నారు. నేను ఇంతకు ముందే ఒక వీడియో పెట్టాను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది, అందులో కూడా క్లియర్గా నేను చెప్పాను. ఈవెన్ హెల్ప్ డెస్క్ వాళ్ళు కూడా సరిగా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఈ ఫైనల్ కీ చేసేది ఒకచోట, ఆ ఇన్ఫర్మేషన్ మన కన్వీనర్ గారికి రావాలి. కన్వీనర్ గారు వీళ్ళకు ఏది చెప్తే అది వీళ్ళు అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఎంతలోనే వస్తుంది వస్తుంది, 5వ తారీఖు లోపల వస్తాయన్నారు. కానీ ఫర్ ఎ సడన్ సర్ప్రైజ్ ఈ రోజే 1వ తారీఖు రోజే మనకు ఇప్పుడే final key have been released అని మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనము గవర్నమెంట్ వెబ్సైట్లో డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లోకి వెళ్తే స్క్రోలింగ్లో మనకు కనిపిస్తుంది mega DSC 2025 final keys have been released అని చెప్పి వస్తుందండి. మీ అందరి కలలు పండాయని అనుకుంటాను. అందులో రెస్పాన్స్ షీట్స్ని ఎలా చూసుకోవాలనేది కూడా నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా స్క్రోల్ చేస్తూ వెబ్సైట్లో కిందకి వెళ్తే మనకి ఇక్కడ ఫైనల్ కీ అనేది కనిపిస్తుందండి. ఆ ఫైనల్ కీ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది మనకి. ఫైనల్ కీ మీద క్లిక్ చేస్తేను, ఫైనల్ కీ మీద క్లిక్ చేస్తే APDSC 2025 final key అని మనకు కనిపిస్తుంది. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా ఇచ్చారండి కంప్లీట్గా డీటెయిల్స్. మనకు ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోవచ్చు ఇలాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బయాలజికల్ సైన్సెస్ వల్ల చాలా కాంట్రవర్సీ ఉందని ఇదే అయ్యారు. దీంట్లో ఏమీ లేదండి, ముందు ఇనీషియల్ కీ అని ఉంటుంది, ఫైనల్ కీ అని ఉంటుంది. ఇనీషియల్ కీ అని కొడితేనేమో ముందు వచ్చినటువంటిది మనకు, మీకు ఏ ఏ అయితే సబ్జెక్ట్ వైజ్గా పంపించారో అది, తర్వాత ఫైనల్ కీ. కానీ ఈ మనకు కన్వీనర్ గారు చెప్పిన విషయం ఏంటంటే final key is final key. Final కీలోనే మేమేమీ మార్పులు చేయడం లేదు, ఆన్సర్స్ ఇచ్చినవన్నీ కూడాను కరెక్ట్గానే ఉన్నాయి అని చెప్పడం మాత్రం జరిగింది. సో మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను చూపిస్తాను మీకు ఇక్కడ ఎలా చేయాలి, ఎలా చూసుకోవాలి అని చెప్పేసి. Whether it is physical science, biological science, అది ఏదైనా కూడా చూసుకోవచ్చండి. బయాలజికల్ సైన్స్ మీకు షిఫ్ట్ 2, ఇది ఇనీషియల్ కీ అని ఉంటుంది. ఇనీషియల్ కీ మీద క్లిక్ చేస్తే మీకు ఇది ఇనీషియల్ కీ వస్తుందండి. Commission of school education government of AP అని ఇక్కడ మనకు క్లియర్గా చూపిస్తున్నారు. Option shown in green colour icons are correct and red colour X mark are wrong అని చెప్పి ఇందులో మనకు మీకు ఏదైతే షిఫ్ట్ సెక్షన్ 1 ఎలా ఉందో అందులో క్లియర్గా చూపిస్తున్నారు. అలాగే క్వశ్చన్స్ కింద కూడా 1 2 3 4 ఆప్షన్స్లో ఇక్కడ మీరు క్వశ్చన్ చూస్తే the 5 rings on the Olympic flag represent 5 continents of the world, 5 oceans of the world, 5 ancient Olympic cities and 5 elements panchabhutas in nature. ఇందులో ఏది కరెక్టు అంటే ప్రపంచంలోని 5 ఖండాలను, 5 కాంటినెంట్స్ ఆఫ్ the world అనేది కరెక్ట్, మిగతా అన్నిటికీ రాంగ్ చూపించారు. సో ఇది మనకి ఇనిషియల్ కీలో వచ్చిందండి. ఇలా మీరు కిందకి వెళ్తే మీకు క్లియర్గా తెలుస్తుంది.
అలాగే మీరు ఇప్పుడు మళ్ళీ దానికి ఫైనల్ కీలో ఏమన్నా ఇచ్చారా, ఏదైనా మార్పులు జరిగాయా అనేది చూసుకోవడం కూడా మీరు చేయొచ్చు దాంట్లోనూ. అది ఎలా చూసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో my friends, biological ఇప్పుడు షిఫ్ట్ 2లో ఇనిషియల్ చూసాము, దాని పక్కనే ఉంటుంది ఇది. దీన్ని మనం క్లిక్ చేస్తే ఫైనల్కి కూడా డిస్ప్లే అవుతుంది క్లియర్గాను. ఇది కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అండి, ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, దీంట్లో కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇందులో ఫైనల్ కీలో ఏమైనా చేంజెస్ ఉన్నాయంటే ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే క్లియర్గా కనిపిస్తుంది మనకు. సేమ్ క్వశ్చన్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే 5 continents of the world. So the answer is the first one, 5 continents of the world. ఇది ఓన్లీ మీకు ఎగ్జాంపుల్కే చూపిస్తున్నాను. ఇలా మీరు కింది వరకు వెళ్ళి మీ ఇనీషియల్ కీతో మీ రెస్పాన్స్ షీట్ మీ మీ ఐడీలకు పంపించబడతాయి ఇవి. సో మీ మీ షీట్లను మీకు రెస్పాన్స్ షీట్ తీసుకొని ఎక్కడ క్వశ్చన్ ఉంది, దానికి ఆన్సర్ మీద ఏది ఇచ్చారని ఇలా ఫుల్గా అండి కింది వరకు మీరు స్క్రోల్ చేస్తూ వెళ్తే కంప్లీట్ క్వశ్చన్స్ వస్తాయి మీకు. వాటితోని మీరు కంపేర్ చేసి చూసుకోండి మీకు ఏమైనా వచ్చాయని. మోస్ట్లీ అన్నీ కరెక్ట్గానే ఉంటాయి ఆన్సర్స్ అని చెప్తున్నారండి. సో ఇది అండి మనకు ఫైనల్కి రావడము ఎంతో ఎదురుచూపులకు. ఇంతకుముందే కూడా నేను ఒక వీడియో పెట్టాను, ఈ ఫైనల్కి నిరీక్షణకు అంతం ఎప్పుడు అని. అంతం అయిపోయిందండి, ఇప్పుడే వచ్చేసాయి ఫైనల్కి అనేది. సో మీరు అందరూ చూసుకుంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారని. ఇలాంటి మంచి కంటెంట్, రెడీమేడ్ కంటెంట్ ఎప్పటికప్పుడు మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వెంటనే. మీకు ప్రొసీజర్ కూడా క్లియర్గా చెప్పేశాను my dear friends. So ఇలా చెక్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకేమైనా రెస్పాన్స్ షీట్స్లో డిఫరెన్సెస్ వస్తే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. My dear friends, చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన ఛానల్ను. Thank you so much.